ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఏళ్ళు నిండిన వాళ్లకు, అంటే యాభై సంవత్సరాలు వయసు ఉన్న వాళ్లకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఇక వీరందరికీ కూడా యాభై సంవత్సరాల వయసు వచ్చి ఉంటే వాళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. వీళ్ళు కొత్త పెన్షన్ అప్లై చేసుకోవచ్చు. ఈ కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే అక్టోబర్ రెండు నుంచి కొత్త పెన్షన్ల పంపిణీ అయితే చేపడతామని అప్డేట్ అయితే తీసుకువచ్చిందన్నమాట. ఇక ఈ కొత్త పెన్షన్కి ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, వయసు నిర్ధారణ కోసం ఏ సర్టిఫికేట్ కావాలి, ఆధార్ కార్డు ఉంటే సరిపోతుందా, లేకుంటే మరేదైనా సర్టిఫికేట్ కావాలా, ఇవన్నీ వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాకుండా వితంతువు, వృద్ధాప్య, వికలాంగుల కోసం చూస్తున్న వాళ్లకు కూడా అప్డేట్ అయితే తీసుకురావటం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఏళ్ళు నిండిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు అందరూ కూడా కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవాలి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి ఎలా అప్లై చేసుకోవాలో వాటి గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాము. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా యాభై సంవత్సరాల వయసు నిండిన వాళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్ను దరఖాస్తు చేసుకోమని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే ప్రతి నెల కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక్క రోజులోనే ఎక్కడా ఇబ్బంది లేకుండా ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద వృద్ధులకు అయితే నాలుగు వేలు, వికలాంగులకైతే ఆరు వేలు, అలానే పూర్తిగా మంచానికి పరిమితమైన వాళ్ళకైతే పదివేలు, దాదాపుగా ఇరవై ఐదు కేటగిరీలు ఇలా లక్షల్లో అయితే పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. జూలై నెలలో పంపిణీ చేశారు, ఆగస్టు నెలలో పంపిణీ చేశారు. ఇక సెప్టెంబర్ నెల పెన్షన్ కూడా ఒకరోజు ముందుగానే, అంటే ఒకటో తారీఖు రాకముందే ఆగస్టు ముప్పై ఒకటో తారీఖునే సెప్టెంబర్ నెల పెన్షన్ కూడా విడుదల చేయటం జరిగింది. ఆ విధంగా చిత్తశుద్ధితో ఒక ఇక వర్షాలు పడుతున్నా కూడా మనకు అధికారులైతే శ్రమించి మనకు విజయవాడ పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరిగిందన్నమాట. ఇంకా ఈసారి ఏంటంటే వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉండటం వల్ల వర్షం వల్ల ఎక్కువగా పడి చాలా చోట్ల పెన్షన్ పంపిణీ అంతరాయం అయితే కలిగింది. ఈ నేపథ్యంలో మనకు కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో అయితే మనకు మూడు రోజులతో పాటు అంటే నాలుగో తారీఖు వరకు కూడా అవకాశం అయితే కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక నేరుగా అధికారులే మనకు విజయవాడ పరిసర ప్రాంతాల్లో, కృష్ణా జిల్లాలో నేరుగా ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ అయితే ఇవ్వటం జరిగింది. ఈ విధంగా పెన్షన్ పంపిణీని చిత్తశుద్ధితో మన సీఎం చంద్రబాబు నాయుడు గారైతే అధికారంలోకి వచ్చిన పది రోజుల్లోనే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా పెన్షన్ భారీగా పెంచి ఆయనైతే చిత్తశుద్ధితో రిలీజ్ చేశారు. మనకి పెన్షన్ పట్ల ఆయన ఏ విధంగా పెన్షన్ పెంచి పంపిణీ చేస్తూ ఉన్నారో ఈ నేపథ్యంలో ఎన్నికల మేనిఫెస్టోలో మరొక హామీ కూడా అయితే ఇచ్చారు. ఆ హామీ ఏంటంటే మనకు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తాము మన ప్రభుత్వం గనక అధికారంలోకి వస్తే, యాభై సంవత్సరాల వయసు ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన చెప్పినట్లుగానే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వారికి గనక యాభై సంవత్సరాలు ఉంటే, అంటే మీ యొక్క ఆధార్ కార్డులో యాభై సంవత్సరాల వయసు కలిగి ఉంటే మీరు ఈ పెన్షన్కి అయితే దరఖాస్తు చేసుకోవచ్చు అన్నమాట. ఇక మీరు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద కొత్త పెన్షన్ దరఖాస్తు ఇక మీకు దగ్గరలో ఉన్న గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఇక ఇప్పుడు మనకు వరద వల్ల అధికారులు అందరూ కూడా బిజీగా ఉన్నారు. ఇక ఈ వారం తర్వాత వచ్చే వారం నుంచి కూడా అప్లికేషన్ అనేది ప్రారంభమవుతుంది. సుమారుగా ఈ నెల పదిహేనవ తారీఖు అలా అయితే మనకు అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు అప్పుడు మీ యొక్క వార్డు లేదా గ్రామ సచివాలయానికి వెళ్ళి మీతో ఉన్నటువంటి మీ యొక్క ధృవీకరించిన ఆధార్ కార్డు, రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. మీ యొక్క రేషన్ కార్డు, అలాగే మీ యొక్క ఫోటో, అలాగే మీ యొక్క ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకొని మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి ఆ పత్రాలను కూడా జిరాక్స్ ఇచ్చేసి అక్కడున్న అధికారుల ద్వారా మీరైతే అప్లికేషన్ అంతా కూడా పూరించి అందులో ఒక ఫోటో అతికించేసి మీ యొక్క ఫోన్ నెంబర్ రాసి మీ వివరాలన్నీ కూడా రాసి మీ ration card, Aadhaar card xerox పెట్టి మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు అర్హత అనేది పరిశీలించి ఇక డేట్ కూడా ఫిక్స్ చేశారు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అక్టోబర్ రెండవ తారీఖున గాంధీ జయంతి కానుకగా అయితే ఎవరైతే కొత్త పెన్షన్ అప్లై చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్ పంపిణీ చేపడతామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి యాభై ఏళ్ళు అంటే మీకు ఆధార్ కార్డులో యాభై ఏళ్ళు వచ్చుంటే, మీకు ఈ యాభై సంవత్సరాలు జరుగుతూ ఉంటే మీరు తప్పకుండా కూడా ఈ పెన్షన్ అయితే దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకోవటమే కాకుండా అన్నీ కూడా రెడీగా చేసుకొని దరఖాస్తు చేసుకుంటే వచ్చే నెల రెండవ తారీఖు అక్టోబర్ రెండవ తారీఖు నుంచి కూడా మీకు ఈ యొక్క కొత్త పెన్షన్ అనేది నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది అందించడం జరుగుతుంది. ఇక ఇప్పటికే కొత్తగా వికలాంగులు ఎవరైనా ఉంటే సదరం సర్టిఫికేట్ పొంది ఉంటే మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్, మీరు సదరం certificate, ration card, Aadhaar card మొత్తం జిరాక్స్ అనేది పెట్టాలి. ఆల్రెడీ మీకు పెన్షన్ వస్తున్నా కూడా ఏమీ ఇబ్బంది లేదు. ఎవరో ఒకరికి మీ ఇంట్లో మీరు కూడా దరఖాస్తు చేసుకుంటే మీకు కూడా పెన్షన్ అయితే ఇస్తారు. మిగిలిన వాళ్ళు కూడా అదే విధంగా దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. గత నెల నుండి సెప్టెంబర్ అంటే సెప్టెంబర్ నెలను చూసుకున్నట్లయితే చాలామందికి పెన్షన్ నోటిఫికేషన్లు అయితే ఇవ్వటం జరిగింది. వాళ్లకు పెన్షన్ పంపిణీ కూడా ఆగిపోయింది. అనర్హతగా ఉండి పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ మండలంలో పంచాయతీలో ఎండిఓ గారైతే నోటీసులు పంపించటం జరిగింది. ఇక ఆ నోటీసుల్లో వచ్చిన వాళ్ళందరికీ కూడా పెన్షన్ అయితే తొలగించారు. వాళ్ళందరికీ కూడా అర్హత లేకపోవటం వల్లే ఈ పెన్షన్ పొందుతూ ఉన్నా కూడా ఆ ఉద్దేశంతోనే మనకు పెన్షన్లు అయితే తీసివేయటం అయితే జరిగింది. ఇక కొత్త పెన్షన్ అయితే విడుదల చేయడానికి కూడా అవకాశం అయితే లేకుండా పోయింది. ఎందుకంటే వాళ్లకు అర్హత లేదని కారణంతో నిలిపివేశారు. ఒకవేళ మీకు అర్హత గనక ఉంటే తప్పకుండా మీరు మళ్ళీ కూడా పెన్షన్ అనేది దరఖాస్తు చేసుకోవచ్చు. ఏ కారణం చేత మీకు నోటీసు వచ్చిందో ఆ కారణం చేత మీకు నోటీసులు వచ్చినవి, మాకు అటువంటివి ఏమీ లేవు, అకారణంగా మా యొక్క పెన్షన్ తొలగించారని మీరు సరైన పత్రాలు అనేవి చూపించి మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే మళ్ళీ కూడా మీకు పెన్షన్ అనేది వచ్చే నెల నుంచి వస్తుంది. కాబట్టి పెన్షన్ వెరిఫికేషన్ అనేది ప్రతి నెల కూడా ఉంటుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ప్రతి నెల కూడా నోటీసులు అయితే వస్తాయి. అర్హత లేని వాళ్ళందరికీ పెన్షన్ అయితే తీసివేస్తారు. ఇక అంతేకాకుండా కొత్త పెన్షన్ కూడా నేను చెప్పినవన్నీ డాక్యుమెంట్స్ రెడీ చేసుకొని వచ్చే వారం నుంచి కూడా గ్రామ లేదా వార్డు సచివాలయంలో మీరైతే దరఖాస్తు చేసుకోండి. మీకు వచ్చే నెల రెండో తారీఖు నుంచి మీకైతే కొత్త పెన్షన్ అనేది సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే పంపిణీ చేస్తారన్నమాట. కొన్ని లక్షల మందికి చాలా మందికి అయితే పెన్షన్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ration card, Aadhaar card, phone number, photo వీటి సహాయంతో దరఖాస్తు అనేది చేసుకోండి. మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయంలో మీకు కొత్త పెన్షన్ అయితే వచ్చే నెల రెండో తారీఖు నుంచి పంపిణీ చేస్తారు. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.